అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ chikki palli patti అని కూడా అంటాము. ఈ చిక్కీలు క్రంచీగా రావాలి అంటే కొన్ని టిప్స్ ఫాలో అయ్యి ఈజీగా అయితే చేసేవచ్చు. అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. chikki కోసం ఇక్కడ నేను 1 కప్ పల్లీలు తీసుకున్నాను. తీసుకొని మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలని చల్లారి పెట్టుకొని పైన ఉన్న పొట్టుని తీసేసి ఈ విధంగా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు 1 కప్ పల్లీలకి ఇక్కడ 3/4 బెల్లం తీసుకోవాలి. అప్పుడే chikki అనేది చక్కగా వస్తాయి అన్నమాట. ఈ మెజర్మెంట్ అయితే మీరు తప్పనిసరి ఫాలో అవ్వాలి. అంటే 1 కప్ పల్లీలకి 3/4 కప్ బెల్లం తీసుకోవాలి. అలాగే బెల్లం పాకం తీసినప్పుడు ఇందులో వాటర్ వేయకుండా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పాకాన్ని పట్టుకోవాలి. మధ్య మధ్యలో మనం ఈ విధంగా వాటర్లో ఈ విధంగా దీన్ని పాకాన్ని కొంచెం వేసుకొని చెక్ చేసుకోవాలి. అది ఉండపాకం కాకుండా వాటర్లో వేయగానే గట్టిపడి సౌండ్ రావాలి. అలాగే దాన్ని ఇలా విరిపినప్పుడు ఈజీగా విరగాలి. ఆ కన్సిస్టెన్సీలో బెల్లం పాకం అయితే రెడీ చేసుకోవాలి.
ఈ పాకము వాటర్లో వేసినప్పుడు ఈ విధంగా మనం చేత్తో ఇలా విరిపినప్పుడు ఈజీగా విరగాలి. అదేవిధంగా ప్లేట్లో సౌండ్ కూడా రావాలి. ఈ రెండు టిప్స్ అయితే మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి మనం ముందే వేయించి పైన పొట్టు తీసేసి ఉంచుకున్న పల్లీలని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. పాకంలోని ఈ పల్లీలన్నీ కూడా చక్కగా కలిసిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ ప్లేట్కి నేను ముందే గీ అప్లై చేసి ఉంచుకున్నాను. ఈ ప్లేట్లోకి ఇప్పుడు ఇదంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేసిన తర్వాత మన చేతికి నెయ్యిని కానీ లేకపోతే ఆయిల్ని కానీ రాసుకొని చేత్తో పైన అంతా కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పైన స్లోగా నొక్కుంటూ దాన్ని అడ్జస్ట్ చేయాలి. అది చాలా వేడిగా ఉంటుంది కదా, అందువల్ల మనం చేతికి కంపల్సరీ ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇంకా ఈజీగా అవ్వాలంటే ఈ విధంగా రొట్టెల కర్రైనా లేకపోతే ఈ విధంగా రోకలు ఉంటుంది కదా, మంది రోలు ఉంటుంది కదా, ఆ రోలు తొలక దీంతో ఈ విధంగా అంటే మళ్ళీ గట్టిగా చేయకుండా పై పైన ఈ విధంగా చేసుకుంటే దానికి కూడా ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసి ఈ విధంగా పామాలి. అంతేనండి. ఈ విధంగా రెడీ అయిన ఈ పల్లీ పట్టీని గాల్లో ఆరబెట్టాలి. గాల్లో ఆరబెట్టిన తర్వాత చూసారు కదా, ఈజీగా వచ్చి సెపరేట్ అయిపోయింది ప్లేట్ నుంచి. ఇప్పుడు దాన్ని ఈ విధంగా ముక్కలు చేసి ఒక బాటిల్లో కానీ లేదా బాక్స్లో కానీ స్టోర్ చేసుకోవడమే. ఇది ఎన్ని రోజులైనా చక్కగా స్టోర్ చేసుకొని మనం తినొచ్చు. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మీరు ఇలాచీ పౌడర్ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాచీ పౌడర్ని బెల్లం పాకం తయారు చేస్తాం కదా, అందులోనే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. అయితే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ తప్పకుండా మీరు రెసిపీ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసారంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.